Hi friends, welcome to my channel. నాకైతే ఒక సబ్స్క్రైబర్ కామెంట్ పెట్టారండి, వన్ సైడ్ ఓపెన్ ఉండి 2 లేయర్ ఫ్రాక్ కావాలి అని. వాళ్ళ కోసమే ఈ వీడియో చూపిస్తున్నానండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేనైతే 4 ఫోల్డప్స్ చేసుకొని ఒక క్లాత్ అయితే తీసుకున్నానండి. హైట్ అయితే 11 ఇంచ్ అండి. ఇప్పుడైతే నెక్ షోల్డర్కి అయితే వచ్చేద్దాం. షోల్డర్ అయితే 4 ఇంచ్, 4 ఇంచ్కి అక్కడ ఒక మార్క్ పెట్టుకున్నాను. అండ్ నెక్ షోల్డర్ అయితే 2 ఇంచ్ అండి. అది 2 ఇంచ్, ఇది 2 ఇంచ్, టోటల్ షోల్డర్ అయితే 4 ఇంచ్. ఇలా అయితే నెక్ అయిపోయింది చూడండి. ఇప్పుడైతే నెక్ డౌన్ వచ్చి 4 ఇంచ్ అండి. అదేనండి నెక్ తిప్పుకుంటాం కదా, అది 4 ఇంచ్ అండి. అక్కడికి ఒక మార్క్ పెట్టుకున్నాను. అండ్ చంక్ పార్ట్ వచ్చి 6 ఇంచ్, నడుం పార్ట్ అండ్ మొత్తం బేబీ కదండి, మొత్తం 6 ఇంచే వస్తుంది. పిల్లలకి షేప్స్ గట్రా ఉండవు కాబట్టి మొత్తం 6 ఇంచే వస్తుంది. అండ్ చంక నుంచి నడుం పార్ట్ హైట్ ఉంటుంది కదండి సైడ్న, అది కూడా 6 ఇంచే. అక్కడికి ఒక మార్క్ పెట్టుకొని మనం ఎక్కడెక్కడైతే మార్క్స్ పెట్టుకున్నామో అక్కడైతే నేనైతే లైన్స్ అయితే గీసుకుంటున్నాను. మీరు వీడియో కనుక కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే మీకు ఐడియా అయిపోతుందండి. చూడండి, ఇప్పుడు ఇలాగ చిన్న రౌండ్ షేప్ ఇచ్చేస్తే చంక పార్ట్ అయిపోయింది. ఇటువైపు రౌండ్ షేప్ ఇస్తే నెక్ పార్ట్ అయిపోయింది. చూడండి, కనిపిస్తుంది కదండి మీకు వీడియోలోని. క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్ పెడితే నేను మీకు కామెంట్ ద్వారా నేను మీకు రిప్లై అనేది ఇస్తాను. ఇక్కడైతే హాఫ్ ఇంచ్ అయితే నడుం పాటు జారిపోకుండా ఉండడానికి హాఫ్ ఇంచ్ అక్కడైతే పెట్టుకుంటామండి, లేకపోతే కిందన జారిపోయినట్టు బాగోదు. సో దానికోసం అక్కడ హాఫ్ ఇంచ్ అనేది మా లోతు పెడుతూ ఉంటారు. ఇప్పుడైతే అయిపోయింది కదండి, కట్ చేసేసుకోవడమే. చూడండి, ఈ విధంగా సేమ్ కట్ చేసేసుకోవడమే. ఇప్పుడు మనం ఎక్కడెక్కడైతే తీసుకున్నామో అక్కడ నాట్స్ కూడా పెట్టుకోవాలండి. నాట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి మనకి స్టిచ్చింగ్లో, నాట్స్ మనకి యూజ్ అవుతాయి. సో ఇలాగైతే అయిపోయింది కదండి. వన్ సైడ్ ఓపెన్ అడిగారు నాకైతే, సో వాళ్ళ కోసమే ఈ ఫ్రాక్ అనేది స్టిచ్ చేస్తున్నాను. ఇంకో చూడండి, ఇలాగ మనం డౌన్ చేస్తే వన్ సైడ్ ఓపెన్ అయిపోద్ది. ఏమీ లేదండి, జస్ట్ స్కేల్ తోటి మనం ఇలాగ లైన్ గీసుకుంటే ఓపెన్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు వన్ సైడ్ హ్యాండ్ ఉంటుంది, వన్ సైడ్ ఓపెన్ ఉంటుంది. చిన్నపిల్లలకి ఏం వెరైటీస్ పెట్టినా వాళ్ళకి చాలా చాలా అందంగా ఉంటుంది. సో ఇప్పుడైతే పై పార్ట్ అయిపోయింది. ఇప్పుడు కిందన 2 లేయర్ కదండి, ఇప్పుడు ఫస్ట్ లేయర్ తీసుకుంటున్నాను. విడ్త్ అయితే 10.5 ఇంచ్ అండి. 10.5 ఇంచ్ విడ్త్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు హైట్ అయితే 13.5 ఇంచ్ తీసుకున్నాను. ఇప్పుడైతే ఫస్ట్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ పార్ట్ తీసుకుంటున్నాను. సెకండ్ పార్ట్ దీనికన్నా ఎక్కువ క్లాతే వస్తుంది. హైట్ అయితే 12 ఇంచ్ అండి.
విడ్త్ అయితే 15.5 ఇంచ్ అండి. ఇప్పుడు 2 పార్ట్స్ కూడా అయిపోయి ఇది కూడా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే మనం ఫస్ట్ క్లాత్ తీసుకొని చూడండి, చిన్న చిన్న స్టిచెస్, అదే కుర్చీలు, చిన్న చిన్న కుర్చీలు అనేవి పెట్టుకుంటూ ఆ ఫస్ట్ క్లాత్ అనేది డైరెక్ట్గా స్టిచ్ చేసుకొని వెళ్ళిపోవాలండి. మనకి క్లాత్ ఎంత బట్టి అంత. చూడండి, నేను ఎక్కువ క్లాతే తీసుకున్నాను, అందుకని చాలా చిన్న కుర్చీలు వస్తున్నాయి. చూడండి, ఎంత వీలైతే అంత చిన్న కుర్చీలు పెట్టుకొని లాస్ట్లో బయటకు వచ్చేయాలి. ఇప్పుడు సెకండ్ లేయర్ కూడా మనం కట్ చేసుకున్నాం కదండి, ఆ సెకండ్ లేయర్ కూడా మనం స్టిచ్ చేసేసుకోవాలి. అది కూడా సేమ్ అండి, చిన్న చిన్న కుర్చీలు పెట్టుకొని స్టిచ్ చేసుకోవడమే. చాలా ఈజీ అండి 2 లేయర్ ఫ్రాక్ అనేది. చూడండి ఎంత చిన్న చిన్న కుర్చీలు పెట్టుకుంటున్నాను కదా. అయిపోయిందండి. చిన్న చిన్న కుర్చీలు పెట్టుకొని ఇప్పుడు బయటకు వచ్చేయడమే. ఇప్పుడైతే ఇలాగ అయిపోయింది కదండి. లాస్ట్లో ఒక ఫోల్డ్లో పిచ్చుకొని డైరెక్ట్గా ఒక స్టిచ్ వేసేసుకోవాలి, ఎందుకంటే లేస్ జాయింట్ చేస్తాను కాబట్టి ఒక స్టిచ్ అనేది సరిపోతుంది. అండ్ సెకండ్ స్టిచ్ లేస్ ద్వారా వెళ్తుంది కాబట్టి దానికి ఇప్పుడైతే మనము ఎక్కడెక్కడైతే లేయర్స్కి అటాచ్ చేసాం కదండి, దానిపైన రివర్స్లో కూడా ఒక స్టిచ్ అనేది వేసుకోండి, అందంగా కూడా ఉంటుంది. ఎందుకంటే మనం లోపల సింగిల్ స్టిచ్ ఇచ్చాం కదా, ఇప్పుడు బయట ఒక స్టిచ్, డబుల్ స్టిచ్ అయిపోయింది. సో డబుల్ స్టిచ్ ఇలా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఇక్కడ లేస్ అనేది జాయింట్ చేస్తున్నాను. చూడండి, లుక్ బాగుంటుందండి ఇలాగ లేస్ వేసుకోవడం వల్ల. అలా ప్లెయిన్గా ఉండిపోకుండా ఇలా లేస్ వేసుకోవడం వల్ల లుక్ అనేది చాలా బాగుంటుంది. లేస్ అనేది ఆప్షనల్, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. చూసారు కదా ఎంత నీట్గా వచ్చింది కదా. ఇప్పుడైతే వన్ సైడ్ ఓపెన్ ఉంది కదండి, దానికోసం అయితే 3 ఇంచ్ క్లాత్ ఎంత పొడవైతే అంత తీసుకోండి మీకు నచ్చింది, ఎందుకంటే ఎంత వీలైతే అంత కుర్చీలు అనమాట. మిగిలితే కట్ చేసేసుకోవచ్చు. లాస్ట్లో నాకు కొంచెం మిగిలింది, నేనైతే కట్ చేసేసుకున్నాను. ఈ విధంగా నేను ఆ 3 ఇంచ్ క్లాత్ ఇలాగ లేస్ అనేది వేసుకొని జాయిన్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, ఆ నెక్ పార్ట్ ఉంది కదా రౌండ్ సైడ్, అక్కడి నుంచి చాలా చిన్న చిన్న కుర్చీలు అనేవి పెట్టుకుంటూ చూడండి, పిల్లలకి ఏ ఇంచ్ స్టిచ్ చేసినా అందంగానే ఉంటుందండి. ఎంత చిన్నవైతే అంత చిన్న కుర్చీలు పెట్టుకోవాలి నెక్ దగ్గర కదా. కొంచెం నీట్గా ఆ నెక్ క్రాస్ అనేది కరువు తిప్పుకుంటూ చాలా కొంచెం మైండ్ పెట్టి కొడితే చాలా నీట్గా వచ్చేస్తుందండి. చిన్న చిన్నవి కుర్చీలు అనేవి పెట్టుకుంటూ అలాగ స్టిచ్ చేసేసుకోవచ్చు. ఎంత వీలైతే అంత చిన్న కుర్చీలు. చూడండి ఎంత చిన్న కుర్చీలు పెట్టుకుంటున్నాను కదా. ఆ నెక్ షేప్ వైపే మనం స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి, లేకపోతే నెక్ షేప్ అన్నది రాదండి. సో ఈ విధంగా బయటకు వస్తాం కదా, ఎక్స్ట్రా క్లాత్ ఉంటే ఇలాగ కట్ చేసేసుకోవాలి.
ఇలా అయితే స్టిచ్ చేసేసుకున్నాం కదండి. సేమ్ బ్యాక్ పార్ట్ కూడా అలాగే స్టిచ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ నేను చూపించట్లేదు, ఎందుకంటే ఫ్రంట్ బ్యాక్ ఒకలాగే కాబట్టి రెండు మనం జాయిన్ చేసేసుకోవాలి. రెండు జాయిన్ చేసేసుకున్నాం కదా. ఇక్కడైతే నేను ఒక క్రాస్ పట్టీ తీసుకున్నానండి. క్రాస్ పట్టీ తీసుకొని ఈ షోల్డర్ పార్ట్ అంతా ఉంటుంది కదండి, షోల్డర్ నెక్ దగ్గర, నెక్ పార్ట్ చెంక పార్ట్ దగ్గర ఉంటుంది కదా, అదే అయితే స్టిచ్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా రివర్స్ తిప్పుకొని నేను డైరెక్ట్ స్టిచ్ వేసేసుకుంటున్నాను. ఈ ఫినిషింగ్ ఏమి ఇవ్వనండి నేనైతే. చూడండి, రివర్స్ ఇలా ఫోల్డప్ చేసుకుంటే అయిపోయింది. చాలా నీట్గా కూడా ఉంటుంది, లుక్ కూడా బాగుంటుంది. ఆ స్టిచెస్ అనేవి ఊడిపోకుండా చాలా నీట్గా ఉంటుంది. చూడండి, అయిపోయింది కదా. ఇప్పుడైతే ఇక్కడ నేనైతే థ్రెడ్ అనేది అటాచ్ చేస్తున్నాను. ఇక్కడ కూడా సేమ్ అండి, క్రాస్ పట్టీయే. వన్ షోల్డర్ మనం హ్యాండ్ ఇచ్చాం కదండి, ఇంకో షోల్డర్కి హ్యాండ్ ఇవ్వలేదు. బేబీకి అలాగ కూడా బాగుంటుంది. కానీ థ్రెడ్ అనేది ఎందుకు పెడుతున్నానంటే కొంచెం ఇది బాగా ఓపెన్ లాగా అనిపించింది, దానికోసం నేనైతే ఒక థ్రెడ్ లాగా పెట్టాను అక్కడైతే. లేదు మీకు థ్రెడ్ వద్దు అనుకుంటే డైరెక్ట్గా ఓపెన్ ఉంచేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. అది మనం పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. సేమ్ ఇది కూడా అంతేనండి, రివర్స్ తిప్పేయడమే. రివర్స్ తిప్పేసి డైరెక్ట్గా ఒక స్టిచ్ అనేది వేసేసుకోవడమే. చూడండి, ఈ విధంగా చాలా నీట్గా కొంచెం కొంచెం చూసుకుంటూ ఆ కుర్చీలు అన్న దగ్గర కొంచెం బాగా స్టిచ్ అనేది వేసుకుంటూ మనం ఇలాగ బయటకు వచ్చి ఇవ్వాలి. చూడండి, అయిపోయింది కదా. ఇప్పుడు ఈ అది హ్యాండ్ ఉంది కదండి, హ్యాండ్ పార్ట్ లెవెల్గా ఉందా లేదో ఒకసారి చూసుకొని అక్కడ ఒక పిన్ అనేది పెట్టేసుకొని ఆ తర్వాత స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఈ సెంటర్ నడుం దగ్గర నేనైతే థ్రెడ్స్ అనేవి పెడుతున్నాను, ఎందుకంటే బేబీ ఫ్రాక్ మనం ఎంత లూజ్గా కుడతాం కదండి, కొంచెము అలా లూజ్గా కుట్టేటప్పుడు మనము ఈ థ్రెడ్ అనేది బ్యాక్ సైడ్ నుంచి మనం కట్టామనుకోండి కొంచెం టైట్గా లుక్ కూడా బాగుంటుంది. చూడండి, డైరెక్ట్గా ఒకటే స్టిచ్ అండి, కింద నుంచి మీద వరకు ఒకటే స్టిచ్. అలాగే సెకండ్ స్టిచ్ కూడా వేసుకోవాలి. సెకండ్ స్టిచ్ కూడా అలాగే సేమ్ డైరెక్ట్గా ఒకటే స్టిచ్ వేసుకొని వెళ్ళిపోవడమే. ఈయనైతే ఇక్కడ సైడ్న 3 స్టిచ్చెస్ ఇస్తానండి. అక్కడ మీకు ఎంత క్లాత్ ఉంటే దాన్ని బట్టి అంత క్లాత్ మీరు స్టిచ్చెస్ వేసుకోవచ్చు. సేమ్ సెకండ్ పార్ట్ కూడా సేమ్ అలాగే స్టిచ్చెస్ వేసుకోవాలి. ఇప్పుడైతే చూసేద్దాం ఫినిషింగ్ అనేది ఎలాగొచ్చింది. చూడండి, ఇలాగ వచ్చింది ఫినిషింగ్ అనేది. ఇప్పుడైతే నేను హవీకి అయితే డ్రెస్ వేసాను కదండి. చూడండి ఎంత నీట్గా లుక్ అనేది ఎంత బాగా వచ్చింది కదండి. మీకు కూడా ఇలాంటి వీడియోస్ నచ్చితే please like, share and subscribe friends. Next వీడియోలో కలుద్దాం. Bye bye.